హలో హలో గైస్, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel. ఇక్కడనే ఉన్నా, అలా అలా బయటకైతే వెళ్తున్నా. సేమ్ ఇక ఇదే మన పని. ఇక 2-3 రోజులకు ఒకసారి పడేసి రావాలి. ఇంకా చెప్పాలి గైస్, ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారుగా ఎండ ఏ విధంగా కొడుతుందో. చాలా అయింది ఇక. వర్షాలు అయిపోయినాయి, రంజాన్ అయిపోయింది, చలికాలం అయిపోయింది, ఎండలు చాలా అయినాయి. ఈరోజు ఏప్రిల్ 20, 2024. ఇక ఎండలు ఇక్కడ నుంచి బీభత్సంగా కొడతాయి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎండాకాలం అయితే ఏసీ లేనిది రూమ్లో అస్సలు నడది. ప్రతి రూమ్లో ఏసీ ఉంటుంది. ఇక్కడనైతే అంత విపరీతమైన ఎండలు ఉంటాయి కాబట్టి ప్రతి రూమ్లో ఎక్కడ చూసుకున్న ఏసీలు ఖచ్చితంగానైతే ఉంటాయి. డ్యూటీ రోజు 4 నుంచి రాత్రి 1 వరకు. ఇంకా ఇందాకనే లేచిన మార్కెట్కి వెళ్ళినా, కూరగాయలు తెచ్చుకున్నా. ఇక రూమ్లో బాగా చెత్త గిట్లా ఉందని చెత్త పడేయడానికి వెళ్తున్నా. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వంట వేసుకొని తినేసి డ్యూటీకి వెళ్ళాలి. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళిన, ఇక్కడనే దగ్గరే మార్కెట్ ఉంటుంది, రమేష్ హైపర్ మార్కెట్ అని. ఏరియా ఇది షహామా, abudhabi సిటీకి 42 కిలోమీటర్ల దూరంలో నేనైతే ఉంటా. మార్కెట్కి వెళ్ళిన, కూరగాయలు తెచ్చుకున్నా. ఇక మొత్తం అయిపోయినాయి కూరగాయలు. కూరగాయలు ఏం రేట్లు బాబోయ్. టమాటాలు 7 ధరములు, ఆనియన్స్ 9 ధరములు, మిర్చి 13 ధరమ్స్. ఒక్క ధరం వచ్చేసి మన ఇండియాలో 23 రూపాయలు, సారీ 22.60 రూపాయలు. బాగా రేట్లు బాగుంటాయి ఇక్కడనైతే, చాలా ఎక్స్పెన్సివ్, తప్పదు తీసుకోవాలి. ఎందుకంటే ఫుడ్ ఖచ్చితంగా ఎంత రేటు ఉన్నా కొనుక్కోవాలి, వండుకోవాలి, తినాలి, పోవాలి. ఒక్కనే వంట వేసుకుంటా. ఆ సీనాన్ని ఇంకొక ఆయన ఉంటాడు, బట్ ఆయన టైమింగ్స్ నా టైమింగ్స్ సెట్ కావు. ఆయన ప్రొద్దున 7 6 వెళ్తాడు, సాయంత్రం 5 వస్తాడు. నాకేమో ఇప్పుడు 4 డ్యూటీ, రాత్రి 1 వస్తా. సో సపరేట్ ఎవరిది వాళ్ళ వండుకుంటాం. ఇదంతా ఖర్జూర తోటలు, ఆల్రెడీ చూసే ఉంటారు నా వీడియోలో. ఉండి డస్ట్బిన్ చెత్త ఇదే. మొన్న వర్షానికి మొత్తం వాటర్ అన్నీ ఇదైపోయినాయి, బట్ ఇప్పుడు కొంచెం మంచిగా ఎక్కడిదక్కడ క్లియర్ అయిపోయింది, మంచిగా నార్మల్గానైతే ఉంది. అంతా ఖర్జూర చోట్లు, ఖర్జూర తోట, లోపల నెరవన్ల చెట్లు ఇవన్నీ ఉన్నాయి చెట్లు. ఇక్కడ మనకు టాంబులు ఇవి వైరు కనిపిస్తుంది, మిగతా ఎక్కడ కనిపించదు. మంచిగా మొన్నటిదాకా కచ్చర కచ్చర ఉండే, కచ్చర తీసేసినట్టుండరు. అక్కడికి వెళ్ళి రూమ్కి వెళ్ళి జస్ట్ ఒక 2-3 నిమిషాలు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఇక్కడ దాకా వచ్చేసిన. ఇక చెత్త వాడేయాలి, అయిపోయింది, వెళ్ళాలి నడుచుకుంటూ. ఇక ఎండ మంచిగానే చంపుతుంది ఏర్పడకుండా. ఇది ఇక రొటీన్ లైఫ్. డ్యూటీకి పోవాలి, రావాలి, వంట చేసుకోవాలి, తినాలి, పండాలి, పోవాలి, రావాలి. బోర్ అనిపిస్తుంది. ఎవరు లేరు, ఎవరు ఉన్నారు ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవ్వరు లేరు. ఇద్దరము ఇద్దరము ఇద్దరు ముగ్గురం తప్ప అంతే. అందరు దోస్తులు అందరు సిటీలో ఉంటారు. సిటీకి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేద్దామని అనిపిస్తుంది, కానీ సిటీకి వెళ్ళిన లొకేషను 45 కిలోమీటర్లు, పోను రానికి 90 కిలోమీటర్లు నడపాలి. పెద్ద highway, 140 highway, Dubai Abu Dhabi road. అందుకని పోనాడు అంత దూరం హెవీగా డ్రైవ్ చేసుకుంటా వెళ్ళాలి రావాలంటే ఇబ్బంది అని ఇక్కడ ఉన్నా. ఇక్కడే రూమ్కి వెళ్ళి నా లొకేషను న్యూ ఆల్ఫాలయ అనే ఏరియా డి బ్లాక్లో. తర్వాత ఎన్ని 19 కిలో 18 కిలోమీటర్లు వస్తుంది. ఎండకు చిటపిట మండుతుంది శరీరం. అబ్బా ఎండాకాలం ఎట్లానో ఏం కదా. ఇంకా 5 నెలలు అయితే ఇంటికి పోతా. అప్పటిదాకా ఎండలు బీభత్సంగా కొడతాయి, కష్టమవుతుంది. యా గాయ్స్, ఇది ఓవరాల్గా వీడియో. నచ్చినట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.